Hi friends, welcome to my channel. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. సో చూసారుగా నా బట్టలు చూడండి కబ్బోర్డ్లు ఎలా ఉన్నాయో, అవన్నీ అయితే సర్దుకోవాలి. చూద్దాం, అమ్మ వచ్చింది కదా, వెళ్ళేలోపు ఏమన్నా సర్దగలనో లేదో, టైం ఉంటే అవన్నీ అయితే సర్దుకోవాలి ఫస్ట్, లేదంటే పిల్లలతో అయితే నాకు అవ్వట్లేదు సర్దడానికి. మేమైతే ఇక్కడ మళ్ళీ బ్యాగ్ ప్యాకింగ్ చేసుకుంటున్నాము. ఎక్కడికి అనుకుంటున్నారా? మా మండే మర్ది వాళ్ళది యానివర్సరీ ఉంది, సో అక్కడికైతే వెళ్తున్నాము. వాళ్ళు బెంగళూరులోనే ఉన్నారు కదా, సో వాళ్ళైతే మమ్మల్ని పిలిచారు రమ్మని. ఇంకొక ఊర్లో ఉంటే అది వేరు, ఒకే ఊర్లో ఉన్నాం కదా, సో ఇలాంటి ఈవెంట్స్ కలిసి చేసుకుంటే బాగుంటుందన్న ఫీలింగ్ అయితే ఉంటుంది మనకి. అందుకనైతే పిలిచారు, ఇంకా వెళ్తాను. 2 డేస్కే ఒక 2 బ్యాగ్స్ అయితే అయ్యాయి మాకు పిల్లలతోని. మండే మార్నింగ్ టిఫిన్ చేసి అయితే, సారీ సండే మార్నింగ్ టిఫిన్ చేసి మేమైతే బయలుదేరాము. సో ఇక్కడైతే మేము మరిది వాళ్ళ ఇంటికైతే బయలుదేరాము. అమ్మ కూడా వచ్చింది, అమ్మను కూడా తీసుకెళ్తున్నాము. ఇంకా బెంగళూరులో తెలిసిందే కదా, అంటే బెంగళూరే కాదు ఎక్కడ సిటీస్లో నార్మల్ జర్నీ కంటే ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఎక్కువ పడుతుంది ట్రాఫిక్ వల్ల. ఇంకా మేమైతే ఇక్కడ రామేశ్వరం కేఫ్ అయితే వస్తుంది, తెలుసు కదా అందరికీ రామేశ్వరం కేఫ్. యాక్చువల్గా మనం టిఫిన్ టైంకి వెళ్తే లంచ్ టైంకి అయితే టిఫిన్ తినొచ్చు, అంత క్రౌడ్ ఉంటుంది అక్కడ. ఒక 2 అవర్స్ ముందే వెళ్ళి మనం లైన్లో ఉండి టిఫిన్ అయితే తీసుకోవాలి. ఇంకా ఇక్కడైతే ఇంటికి వచ్చి మేమైతే లంచ్ చేసాము. ఇంకా ఈవినింగ్ అయితే మా బాబుది బర్త్డేది వీడియో ఉంటే అదైతే చూస్తూ ఉన్నాం అందరము. మా పాప చూడండి, అక్కడికి వెళ్ళినప్పటి నుంచి మా అత్తయ్యనైతే వదలలేదు. ఎవరి దగ్గర ఉన్నా మా అత్తయ్య కనిపిస్తే చాలు అక్కడికి వెళ్తుంది. దానికి ఊహ తెలిసినప్పుడు 2 మంత్స్ మా అత్తయ్య దగ్గర కొంచెం ఉండినది, కొంచెం బాగా ఆమెకి దగ్గర అయిపోయింది పాప. సో తనని చూస్తే కొంచెం ఇదిగా ఉంది.
ఏ ఉండు, పాప ఎంజాయ్ చేస్తుంది.
ఇంకా ఈవినింగ్ అయితే మా మరిది వాళ్ళ ఇంట్లో కింద కొంచెం ప్లే ఏరియా ఉన్నది పిల్లల కోసము. సో అక్కడికైతే వెళ్ళాము, పిల్లల్ని కొంచెం ఆడిపిద్దామనేసి. ఈవినింగ్ అయితే చాలు బెంగళూరులో అయితే వర్షం పడుతూ ఉంది, అందుకే అక్కడంతా ఇసుకంతా తడి తడిగా ఉంది. ఇంకా పాపను కూడా తీసుకెళ్ళాము, కొంచెం ఆడుతుంది కదా అని. మా బుడ్డదైతే ఫుల్ ఎంజాయ్ చేసింది అక్కడ. అది దానికి ఫస్ట్ టైం కదా అవన్నీ ఎక్కుతుంది, వాళ్ళన్న కంటే అదే బాగా హ్యాపీగా ఫీల్ అయింది వాటన్నిటికీ.
చిక్కు, you wanna go?
Ready, 1 2 3.
వదిలే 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 వదిలే.
ఇక్కడ పెద్దగా ఉంది, ఇటు పెద్దగా ఉంది, కింద పడకుండా అటు.
హాయ్ కరణ్య.
బాగుంది ఇది కదా.
కరణ్య కరణ్య అవును.
మంచిగా వచ్చి థ్రెడ్మిల్ చేసుకోవచ్చు ఇక్కడ. మేము కిందికి వచ్చాక మా బుడ్డోడు కూడా పైన వీళ్ళు వాళ్ళ అన్న వాళ్ళ అక్క వచ్చారు కదా కిందికి, వాడు ఏడుస్తున్నాడని వాడిని కూడా తీసుకొచ్చాడు మా మరిది. సో వాడిని కూడా చిన్నగా స్లైడ్ చేపించాము.
వద్దు. రెడీ రెడీ చూస్తుందా నన్ను?
ఓయమ్మా,
నేను ఆపితే అదే వస్తుంది. రెడీ 2 3 గో. ఇక్కడ చూసారా, మా పాపని నేను కూర్చోబెట్టి జార్పించడం లేట్ చేస్తున్నా అని చెప్పి తనే ముందుకు వచ్చేస్తుంది. దానికైతే ఈ స్లైడర్ బాగా నచ్చింది. మా బాబు మా పాప అయితే దీనిపైన బాగా ఆడుకున్నారు.
Ready 1 2 3 go.
మీరు వచ్చేటప్పుడు ఇంకా ఆడ చూసింటారు చిన్నది గుడి.
ఇంకా ఇది మా మరిది వాళ్ళ ఇంట్లో పైన అయితే ఒక వ్యూ బాగుంది. జస్ట్ మామూలుగా పైకి వెళ్ళాము చూద్దామనేసి, అక్కడ వ్యూ అది బాగుందని చెప్పి చిన్న క్లిప్ అయితే తీసాను. అన్ని పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి, బిల్డింగ్స్ అవి. ఆ చీకటికి ఆ లైటింగ్స్కి అయితే ఆ వ్యూ బాగా అనిపించింది నాకు. ఇంకా వర్షం పడుతుంది, అందుకే మేమైతే ఎక్కువసేపు ఉండలేదు. జస్ట్ చూద్దామనేసి వెళ్ళాము అక్కడికి. ఇంకా నైట్ మా వాడైతే మూవీ పెట్టుకొని చూస్తున్నాడు, గాడ్జిల్లా మూవీ. మా బుడ్డదైతే తింటుంది అక్కడ నైట్ డిన్నరు. మా వాడు చూడండి చెప్తున్నాడు.
గాడ్జిల్లా.
ఏం సినిమారా? గాడ్జిల్లానా? నీకు అర్థమవుతుందా సినిమా?
ఫైనల్గా ఎవరు గెలుస్తుందో గెలుస్తారు.
అర్థమవుతుందా నీకు? ఎక్కడికి వెళ్ళినా మా వాడికి నచ్చిందే పెట్టాలా, మేమందరము కూడా అదే చూడాల్సింది వస్తుంది, చిన్న పిల్లోడు కదా. ఇంక ఇక్కడైతే నెక్స్ట్ డే యానివర్సరీ ఉంది కదా, సో కేక్ కటింగ్ చేపిద్దామనేసి నేను మా హస్బెండ్ అయితే కేక్ ఆర్డర్ చేద్దామని వెళ్ళాము ఇక్కడ బేకరీకి. సో ఆ మ్యారేజ్ డే సెలబ్రేషన్స్ వ్లాగ్ అయితే నెక్స్ట్ అయితే అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇదైతే ముందు రోజుటి వ్లాగ్. ఒకే ఊర్లో ఉన్నా కూడా వెళ్ళాలంటే ఇంకొక ఊరికి వెళ్తున్నట్టే ప్యాక్ చేసుకోవాల్సింది వస్తుంది ఏదైనా బ్యాగ్. ఇంక ఇక్కడైతే బాబు ఒక కేకు జస్ట్ కొంచెం హాట్ అయితే తీసుకొని వెళ్ళాము అప్పుడు ఇంట్లో అయితే తినడానికి. వర్షం పడేసరికి బాగా రోడ్స్ అంతా బాగా మట్టి మట్టిగా అయితే ఉన్నాయి అక్కడ ఆ ఏరియా మొత్తము. ఇంకా మ్యారేజ్ డే రోజు mostly morning to night full day vlog పెట్టడానికి అయితే ట్రై చేస్తాను, తప్పకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.